హాయ్, నమస్తే అండి. Welcome back to my channel. కొంతమంది ఎంత డబ్బు సంపాదించినా ఇంట్లో నిలవట్లేదు, మా ఇంట్లో దరిద్ర దేవత తాండవిస్తుంది అని బాధపడుతూ ఉంటారు. ఎంత కష్టపడినా అదృష్టం దక్కట్లేదు అని ఫీల్ అయ్యే వారి కోసమే ఈ పరిహారం అండి. ఇది రోజు ఫాలో అయితే ఇంట్లోని దరిద్రం వదిలి లక్ష్మీదేవి తాండవిస్తుందని పండితులు చెప్తున్నారు. గుమ్మం పక్కనే అంటే మన గుమ్మం లోపల వైపు, మన ఇంటి వైపుగా ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో కాస్త పచ్చకర్పూరం, 5 రూపాయ బిళ్ళలు అందులో వేయాలి. అదేవిధంగా ఒక ఎరుపు రంగు పుష్పము, వీలైతే ఒక వట్టివేలు గుత్తి అందులో పెట్టాలి. దాన్ని గుమ్మానికి లోపల వైపుగా గుమ్మం ప్రక్కనే ఉంచాలన్నమాట. ఇలా రోజు ప్రొద్దునే అందులో నీళ్లు మారుస్తూ అదేవిధంగా ఈ పచ్చకర్పూరం, వట్టివేళ్ళు, ఎరుపు రంగు పుష్పం వేసి మళ్ళీ చెంబుతో నీళ్లు ఇలా పెట్టడం వల్ల ఆ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుందని పెద్దలు చెప్తున్నారు. దరిద్ర దేవత ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందని కూడా పెద్దలు చెప్తున్నారు. కాబట్టి గుమ్మం ప్రక్కనే వట్టివేళ్ళు, పచ్చకర్పూరం, సుగంధ ద్రవ్యాలు పెట్టుకోండి. అదేవిధంగా గుమ్మానికి బయట వైపు పక్కనే దీపాలు పెట్టాలి. ప్రతిరోజు కూడా సూర్యాస్తమయ సమయంలో ఈ గుమ్మానికి పక్కగా ఎవరైతే దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది, దరిద్ర దేవత నిలబడదాన్ని ఖచ్చితంగా పెద్దలు చెప్తున్నారు. కాబట్టి ఈ పరిహారాన్ని పాటించండి. దరిద్ర దేవత వెళ్ళిపోయి మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం వరిస్తుంది. సంపద పెరిగి ఇంట్లో సంతోషం నెలకొంటుంది.